కర్నూలు పట్టణ వాస్తవ్యులు శ్రీ దళరాం చౌదరి, శ్రీమతి పావనిదేవి, వీరి కుమారుడు శ్రీ కిషోర్, శ్రీమతి పింకీ దేవి యొక్క పెళ్లి రోజు సందర్భంగా ఈ రోజు వీరంతా కలిసి కల్లూరు స్టేట్ లోని శ్రీ అవధూత రామిరెడ్డి తాత గోశాలలో పచ్చగడ్డి ఏర్పాటు చేశారు. వీరికి, వీరి కుటుంబ సభ్యులందరికీ గోమాత ఆశీస్సులు, అలాగే అన్ని దేవత ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని ప్రార్థిస్తున్నాం. ఈ రోజు పెళ్లి రోజు జరుపుకుంటున్నటువంటి కిషోర్, శ్రీమతి పింకీదేవి హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేశారు.
శ్రీమతి పావనిదేవి గారి యొక్క కుమారుడు శ్రీ కిషోర్ గారు, శ్రీమతి పింకీదేవి గారి యొక్క పెళ్లి రోజు సందర్భంగా ఈరోజు వీరంతా కలిసి కల్లూరు ఎస్టేట్లోని శ్రీ అవధూత రామిరెడ్డి తాత గోశాలలో గోమాతలకు పచ్చగడ్డి ఏర్పాటు చేశారు. వీరికి, వీరి కుటుంబ సభ్యులందరికీ గోమాత ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని ప్రార్థిస్తూ, ఈరోజు పెళ్లి రోజు జరుపుకుంటున్నటువంటి కిషోర్ గారికి అలాగే పింకీదేవి గారికి హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ, నిండు నూరేళ్ళు ఆయురారోగ్యాలతో వర్ధిల్లాలని కూడా ప్రార్థిస్తున్నాం. వీరు ఇలాంటి పెళ్లి రోజులు మరెన్నో జరుపుకోవాలని, మునుముందు ఇలాంటి సేవా కార్యక్రమాలు చేయాలని కోరుతున్నాం. జై శ్రీరామ్, జై గోమాత. కిషోర్ గారు మరియు పింకీదేవి గారు ఇలాంటి పెళ్లి రోజు మరెన్నో జరుపుకోవాలని, ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో వర్ధిల్లాలని ప్రార్థిస్తున్నాం. జై గోమాత, జై శ్రీరామ్.